Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను దాటవేయడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు రామగుండం ఎమ్మెల్యే కూల్చివేతల రూపకంగా డైవర్షన్ పాలనను కొనసాగిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శించారు. అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా మహిళలు నెలకు ఇరవై ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్, రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఎందుకని అమలు చేయడం లేదని ప్రశ్నించారు. ఓసీపీ ఫైవ్ బ్లాస్టింగ్లతో పరిసర ప్రాంతాల నివాసాలు పూర్తిగా దెబ్బతింటున్నా ఎందుకని యాజమాన్యంతో మాట్లాడి పరిష్కరించడం లేదని నిలదీశారు. దుకాణాలను కూల్చివేయడంపై కనబరుస్తున్న శ్రద్ధను క్వార్టర్లకు మౌలిక వసతులు కల్పించడంపై చూపెట్టాలని హితవు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్రావు, కార్పొరేటర్లు కుమార్ శ్రీనివాస్, కల్వచెర్ల కృష్ణవేణి, నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, నారాయణదాస్ మారుతి, బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, శేషగిరి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకమైన ఉద్యమ వందనాలు. రామగుండం నియోజకవర్గంలో డైవర్షన్ పాలన నడుస్తూ ఉన్నది. ఎన్నికల సమయంలో ఇంటింటికి అభయహస్తం హామీలు, ఆరు గ్యారంటీలు, ఆరు హామీలు, పదమూడు గ్యారంటీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈరోజు సంవత్సర కాలంలో ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు అని ఎదురు చూసిండ్రు. సంవత్సరం అయింది, అసలు హామీల ఊసే లేకుండా అభివృద్ధి అనే ఒక జపంతో, కూల్చివేతల పర్వంతో చిరు వ్యాపారస్తులను ఈరోజు రోడ్ల మీద దినదిన గండంగా బ్రతికేటువంటి పరిస్థితిని తెస్తూ ఉన్నారు. ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులను కూల్చేసిర్రు షాపులను. ఇప్పటి వరకు ఎండకు నీడ లేకుండా వర్షానికి తడుస్తూ ఇలా వ్యాపారం చేసుకునేటువంటి దుస్థితిలోకి వచ్చిండ్రు.
ఇక్కడ ప్రధాన చౌరస్తాలో కూడా అదే పరిస్థితి. దినదిన గండంగా వ్యాపారులు ఈరోజు రామగుండంలో బ్రతుకుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మాకు ఇచ్చిన హామీలు ఎవ్వి అని అడిగితే కనీసం వాటి మీద ఏమీ మాట్లాడకుండా ఎలా పరిపాలన చేస్తున్నారు, డైవర్షన్ పాలన చేస్తున్నారు ఈరోజు రామగుండం నియోజకవర్గంలో. అందుకే ప్రజల పక్షాన ప్రజల గొంతుకగా ఇలా మేము స్థానిక ఎమ్మెల్యేను, ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు నెలకు ఇస్తా అన్నటువంటి మహాలక్ష్మి పథకం ఏమైంది? మహిళల ఓట్లను దండుకోవడం కోసం ఆ రోజు హామీలు ఇచ్చి, ప్రమాణాలు చేపించి, దరఖాస్తులు తీసుకొని దండాలు పెట్టి ఏడుపులు పొడబొబ్బలతోని గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలను మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? అసెంబ్లీలో ఎందుకు మాట్లాడతలేరు? మీ ముఖ్యమంత్రి గారిని ఎందుకు నిలదీస్తలేరు? నాలుగు వేల రూపాయలు వృద్ధుల దగ్గరికి వెళ్ళి అవా నీకు నాలుగు వేలు వస్తాయని చెప్పేసి దండం కాళ్ళు మొక్కుతిరి. మరి ఆ నాలుగు వేలు అడిగితే ముసలోళ్లను కనీసంగా పట్టించుకుంటా లేకపోతుంది. పదిహేను వేల రూపాయలు రైతు బంధు బంద్ అవుతుంది, రైతు భరోసా కింద ఇస్తామని చెప్తుంది. సంవత్సరం గడిచిపోయే. మొదటి సంవత్సరం కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు ఐదు వేల రూపాయలు ఇచ్చిండ్రు. ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు, మహిళల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు, వృద్ధుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. యువకులకు యువతులకు స్కూటీలు ఇస్తామనంటే ఎలా మర్చిపోతుంది, వాటి మాటే లేదా? మరి ఏ హామీని నెరవేర్చారు? వేరే వేరే రాష్ట్రాలలోకి వెళ్ళేమో హామీలని నెరవేరుస్తున్నామంటారు, వందల కోట్ల రూపాయలు తెచ్చినామని అంటున్నారు. మేము ఇచ్చిన వంద కోట్ల రూపాయలే వంద కోట్ల రూపాయలే కదా ఇప్పటికి మీరు ప్రారంభాలు చేసేది. ఎక్కడి వందల కోట్లు, ఎక్కడి అభివృద్ధి జపం? పక్కన చూస్తే గోదావరి ఎండిపోయింది, తాగడానికి నీళ్లు లేనటువంటి దుస్థితిలో ఇలా కల్లారుస్తుంది. ఇదేనా మీ మార్పు? ఇదేనా మీ అభివృద్ధి? తప్పకుండా ప్రజల నుంచెల్లి సంక్రాంతి తర్వాత పెద్ద ఎత్తున మీ యొక్క పాలన మీద ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు అని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. వాళ్ళే కూలగొట్టారు. గతంలో సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోచమ్మ మైదానంలో అనేక మంది బిల్డింగ్లు కట్టుకున్నారు. అప్పుడు కూడా పర్మిషన్లు ఇచ్చారు. మాజీ మేయర్ గారు అని ఇంకా కొంతమంది నాయకులని నిన్నటికి నిన్న కూలుస్తా ఉన్నారు. అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దాని మీద ఎమ్మెల్యే గారు తప్పకుండా సమాధానం చెప్పాలి. అభద్రతలోకి ప్రజలు వెళ్లకుండా చూడాలి. అసలు ఏమి చేస్తావు, ఏం అభివృద్ధి చేస్తావు, ఈ గోదావరి ఖనిని సుందరీకరణ చేస్తా అంటాం, గత వైభవాన్ని చేస్తా అంటే గత వైభవంలో ఇవన్నీ లేవు. నీకు కనీసంగా గోదావరిఖని సంగతి, గోదావరిఖని పరిసరాల కోసం, ఇక్కడి పరిస్థితుల కోసం తెలిస్తే మాత్రం గత వైభవం తెస్తాను అన్నారు, పూర్వవైభవం తెస్తాను అన్నారు. పూర్వవైభవం అంటే ఇది ఓ గ్రామ పంచాయతీ, పూర్వవైభవం అంటే ఇది నోటిఫైడ్ ఏరియా, పూర్వవైభవం అంటే ఇది మున్సిపాలిటీ. పూర్వవైభవం అని అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికులు నలభై వేల మంది కార్మికులను తేవడం మీ పుణ్యమే కదా. గోల్డెన్ షేక్ హ్యాండ్ పేరిట వేలాది మందిని కార్మికులను తరలించింది. ఇవాళ ఓసిపి త్రీ బ్లాస్టింగ్ జరుగుతుంది. మా బొడ్డు రజిత రవీందర్లు ఆ బ్లాస్టింగ్ విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. అధునాతనమైనటువంటి టెక్నాలజీ వచ్చింది. మరి ఇక్కడ ఉన్నటువంటి బ్లాస్టింగ్లను జరుగుతుంటే ఇల్లు కూలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. వాటి మీద మాట్లాడండి ఈ సింగరేణి యాజమాన్యంతో. ఈ సింగరేణి యాజమాన్యం చేయాల్సింది ఉన్న ఇళ్లను, క్వార్టర్లను కూలగొట్టడం కాదు. ఉన్న క్వార్టర్లను ఉన్న ప్రజలకు మౌలిక వసతులు, సౌకర్యాలు కల్పించండి. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యేను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన. మీరు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఎప్పటి వరకు నెరవేరుస్తారు? మా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు వేస్తారో చెప్పండి. నాలుగు వేల రూపాయలు వృద్ధులకు ఎప్పుడు వేస్తారో చెప్పండి. ఇలా రైతులకు మీరు పంట పొలాల కాడికి వేయను అన్నాడు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు, పన్నెండు వేలు ఇస్తున్నాం, దానికి క్షమాపణ చెప్పండి. లేదా పదిహేను వేల రూపాయలు తప్పకుండా మీ ముఖ్యమంత్రితో మాట్లాడి వేపించండి. మీరు తప్పించుకోవాలని చూస్తే ప్రజలు మిమ్మల్ని విడిచిపెట్టరు. తప్పించుకోవాలని ఇచ్చిన హామీల నుంచి వెళ్ళి తప్పించుకోవాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ కూడా విడిచిపెట్టదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.